హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఇలా ఉన్నామన్నమాట. ఈ బోకెత్తుకొని ఏం చేస్తున్నారు అంటారా? మొన్న దోసపిండి కొట్టినాను, చాలా వారం అయిందేమో కొట్టి, వారం రోజులైంది. అందులో కొంచెం పిండి అయితే మిగిలిందనమాట. చట్నీ అయిపోయింది. చట్నీ అయిపోతే చట్నీ అయిపోయిందని రెండు రోజుల నుంచి దోశ వేసుకోవాలా ఉన్నా. ఇంత లోపల ఉండే పిండి కాస్త గిన్నెలోనే కరిగిపోయిందనమాట. అంటే అర్థం చేసుకోవాలన్నమాట, వివరంగా చెప్పను. ఇప్పుడు ఈ దోశ పిండిలోకి ఇంకా చట్నీ లేదు అని అట్లే పెడితే ఇంకా పులిసిపోతుంది కదా, వారం రోజులైంది ఇప్పటికే. అందుకని ఏం చేస్తున్నానంటే టమాటా బజ్జి చేస్తున్నా. దోశలోకి బాగుంటుంది ఇది, ఇట్లా చేసుకుంటే దోశలోకి బాగుంటుంది అనమాట. అందుకని ఇలా అయితే చేస్తున్నా. దానికోసం టమాటకాయలు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, పచ్చిమిరపకాయలు ఇంకా ఉండాలండి తిరగవాత కోసం, తిరగవాత గింజలు అవన్నీ వేస్తా చేస్తా చెప్తారండి. అన్ని ఆవాల గింజలు, అదే తిరగవాత గింజలు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, పచ్చిమిర్చి, మొత్తము సింపుల్ ప్రాసెస్ కానీ బాగుంటుంది, దోశలేకి బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయండి. ఏం చేసుకొని లైట్గా కొంచెం కొత్తిమీర, అంతే. ఇవి ఏగే లోపల టమాటకాయలు కోసేసుకుంటా. కొంచెం మిరప్పొడి అయిపోయింది అనమాట, క్రవ్వు ఉంది, ఇది వేసేసుకుంటా. పచ్చిమిరపకాయలు వేసినా కాబట్టి మిరప్పొడి ఎక్కువ అవసరంలే, అందుకని ఇవి వేగే లోపల టమాటకాయలు కోసేసుకొని పెట్టేస్తాను. కొంచెం మాట్లాడుకుంటా కోసేసుకుందాం, నాకు కూడా అలుపు లేకుండా అయిపోతుంది, సరేనా? ఈ మధ్య యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఇదే బిజినెస్ ఉంది. అది యూట్యూబ్ కోసం అలా చెప్తున్నారో తెలీదు, లేక నిజంగానే వాళ్ళకి సేల్ అవుతున్నాయో తెలీదు, ఆ దేవుడికి తెలియాలి. శారీస్ బిజినెస్ అయితే ఎక్కువ ఉంది ఇప్పుడు యూట్యూబ్లో, చాలా అంటే చాలా ఉంది. కానీ ఆ కింద కామెంట్లు కూడా చూస్తున్నాను అనమాట, ఎంత దారుణంగా పెడుతున్నారంటే అంత దారుణంగా పెడుతున్నారు కామెంట్లు. ఏమండి, పని చేసుకుంటే తప్పు కాదు కదా. ఎందుకో ఎవరన్నా ఎదుగుతూ ఉంటే అస్సలు తట్టుకోలేరు ఎక్కువ. ఇది ఏగిపోయిందిలేండి, టమాటాలు కోసేసుకొని వేసేస్తాం. కొంచెం మిరప్పొడి చెప్పాను కదా, కొంచెమే, ఎక్కువలే. ఇందులోనే కొంచెం పసుపు కూడా.
కొంచెం ఉప్పు కూడా వేసేద్దాం, కొంచెం అంతా ఉప్పు. దీన్ని కలబెట్టి పక్కన పెట్టేస్తే ఇంకా ఉడుకుతూ ఉంటుంది. ఇది ఏగే లోపల నేను దోశలు వేసేస్తా. ఎన్ని దోశలు వచ్చాయో కూడా చెప్తాను నేను లాస్ట్లో. దీన్ని ఉడుకుతూ ఉంటుంది, దోశలకు రెడీ చేసుకుందాం. దోశకు కూడా రెడీ చేసేసుకున్నా. అంటే ఇందులో ఆల్రెడీ ఉప్పు అది వేసి కలిపి పెట్టున్నాను అనమాట. ఇంకా దోశ వేసేయడమే. పెనం కాలింది, దోశ వేసుకుంటున్నాను. చూద్దాం ఎన్ని దోశలు వస్తాయో తెలీదు. ఊ పెనం బాగా కాలిపోయింది, పిండి బాగా పులిసిపోయింది. ఇలాంటి పిండి పొంగనాయలు వేసుకుంటాం కదా, దానికైతే సూపర్ ఉంటుంది పొంగనాయల కోసం. కానీ ఇప్పుడు పొంగనాయలు వేసేంత ఇంట్రెస్ట్ లేదులే. కానీ పెనం ఉంది, పొంగ పొంగనాయల పెనము అదంతా. దోశలు వేసేసుకొని చట్నీ చేసేసుకొని ఆ తర్వాత వచ్చేద్దామే. బాయ్ అంతవరకు. దోశ అంటే ఎవరికైనా చేతరాని వాళ్ళు ఉంటే నేర్చుకుంటారని అలా ఏం కాదండి. ఇలా వస్తుంది దోశ. ఫస్ట్ దోశ నుంచి ఇలానే వస్తుంది. అంటే పెనం ఎక్కువ కాలిపోతే ఇలా వస్తుంది అనమాట. ఏం చేద్దాం, అయినా వదిలే ప్రసక్తి లేదు. కొంచెం నూనె, ఎక్కువ కాకుండా. పచ్చడి అయితే ఇంతవరకు వచ్చింది చూడండి. పచ్చడి కూడా అయిపోయింది. అంటే బజ్జీ, దీన్ని పచ్చడి అనరు, టమాటా బజ్జీ అంటారు. ఇందులో కావాలంటే శనగ్గింజల పొడి లేదా కొబ్బరి పొడి వేసుకోవచ్చు, అన్నంలోకి బాగుంటుంది. నేను ఇప్పుడు దోశలేకి కాబట్టి ఏం వేయటంలే, ఇంతే. ఇది ఎలా ఉందో దోశలు అయ్యే లోపల పచ్చడి కూడా ఉడికిపోయింది. ఇది ఈరోజు నైట్ అనమాట, నైట్ ఫుడ్డు. రోజు ఇలానే అనుకుంటున్నా, పచ్చ చట్నీ లేదు, దోసపిండి తినాలని లేదు అని. అట్లా ఉంటే అట్లే పాడైపోతుంది కదా, అందుకని ఇలా చేస్తున్నా ఈరోజు. ముందే మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కదా, ఏది వేస్ట్గా పడేయము. అందులో మరీ ఇట్లాంటివి పడేస్తామా? పడేయం కదా, అస్సలు పడేయం. అందుకని వేసేసుకొని దోశ తింటున్నాను అన్నమాట. రండి మీరు కూడా తిందరు.
బజ్జీ రెడీ అయిపోయింది, టమాటా బజ్జీ వేసేసుకొని ఇదిగోండి రెడీ అయిపోయింది దోశ టమాటా బజ్జీ రెడీ అయిపోయిందండి. దోశ కారము రెండు ఇదిగోండి. తిని టేస్ట్ చూసి చెప్తా ఎలా ఉందో. కారం ఉప్పు కూడా చూడలే ఇంకా. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. తినేద్దాం రండి. తిందూరా అంటారు, ఎవరు పిలిచరు ఎవరిని అని అంటారు కదా, నిజంగానే పిలుస్తున్నా. తిందురండి వేడివేడిగా టమాటా బజ్జీ దోశలు. టమాటా కారంలో తెల్లగడ్డలు బాగా దండిగేసుకుంటే కన్నా మంచి టేస్ట్ ఉంటుంది. వేసుకోండి, ట్రై చేయండి, దోశలోకి బాగుంటుంది. ఎప్పుడు ఆ చట్నీలు కారమే కాకుండా కొంచెం ఇలా కూడా చేయండి. బొంబాయి చట్నీ కూడా బాగుంటుంది. బొంబాయి చట్నీలు కొంతమంది ఉల్లగడ్డలు వేసి చేస్తారు కదా. అయిపోయింది. ఇంకొన్ని బోకులు ఉన్నాయి, కడిగేసి రూమ్కి అయితే వెళ్ళిపోతానమాట. మాకళ్ళు సూదులు అన్నీ అయిపోయినాయి. చూసారు కదా మన వీడియో. మన వీడియో ఈ వీడియో ఎవరికి ఉపయోగమో కాదు, నచ్చదు కూడా అనుకుంటా. అయినా సరే ప్లీజ్ వీడియో కన్నా ఒక చిన్న లైక్ అయితే వేయండి. చాలా డల్ అయిపోతుంది అనమాట ఛానల్. Please support me friends, ఓకేనా? బాయ్.